Welcome to Hyderabad Listings. Friends, ఇప్పుడు మనకి వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ సైజ్లో ఉన్న ఒక బ్యూటిఫుల్ Independent house for సేల్కి వచ్చిందండి. అది కూడా మెయిన్ రోడ్కి జస్ట్ థర్డ్ బిట్. ఫ్రెండ్స్, ఎవరైతే హైదరాబాద్లో ప్రాపర్టీస్ కోసం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీకు హైదరాబాద్లో మంచి లొకేషన్స్లో మంచి ప్రాపర్టీస్ మేము తీసుకొస్తాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు total land area one sixty square yards అండి. ఈ హౌస్ వచ్చేసి బ్రాండ్ న్యూ కన్స్ట్రక్షను. ఇది కార్ పార్క్ కార్ పార్కింగ్ స్పేస్ మీరు చూడొచ్చు. WEST FACING CONSTRUCTION అండి తెలియజేస్తున్నాము. మీ ఎవరైతే హైదరాబాద్లో మంచి స్పేషియస్ హౌసెస్ కోసం చూస్తున్నారో ఒక్కసారి ఈ హౌస్ని విజిట్ చేయండి. ఇది ఈ హౌస్కి మనకి DIMENSIONS వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంటూ సిక్స్టీ డైమెన్షన్స్లో ఉంటుంది. అండ్ ఇది రన్నింగ్ మెయిన్ రోడ్కి జస్ట్ థర్డ్ బిట్ అండి. సో ఎవరైతే హైదరాబాద్లో మెయిన్ రోడ్కి దగ్గరలోనే హౌసెస్ కోసం చూస్తున్నారో ఒక్కసారి ఈ ప్రాపర్టీని విజిట్ చేయండి. ఈ హౌస్ లొకాలిటీ వచ్చేసి ఎటువంటి FTL కానీ బఫర్ జోన్లో లేనే లేదు, హైడ్రా ఇష్యూ లేనే లేదండి తెలియజేస్తున్నాము. Clear title with all G H M C పర్మిషన్స్తో ఉన్న ప్రాపర్టీ అండి ఈ హౌస్. అండ్ ఈ హౌస్కి ఆల్రెడీ మనకి జీ ప్లస్ వన్ పర్మిషన్ కూడా ఉందండి, ఇది మెన్షన్ చేస్తున్నాము. సో ఫ్యూచర్లో మీకు జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకునే అవసరం లేదు. రెడీ ఫర్ కన్స్ట్రక్షన్ అండి, చూడొచ్చు. ఇది కంప్లీట్గా మీకు two B H K brand new construction అండి. ఇక్కడ మీరు చూస్తుంది లెఫ్ట్ సైడ్లో ఉన్నది పూజ గది స్పేస్ అండి అండ్ కిచెన్ ఏరియా. ఇది హాల్ ఏరియా అండి, మీరు చూడొచ్చు స్పేషియస్గా ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్న విధంగా మేము ఎటువంటి లైటింగ్ వాడలేదు. ఈ హౌస్లో మీకు ఎక్సలెంట్ వెంటిలేషన్ ఉంటుందండి ప్రతి కార్నర్లో కూడా, మంచి సెట్ బ్యాక్స్తో అండ్ హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ కూడిన హౌస్ అండి. ఈ బిల్డర్స్ చాలా ఈ ఏరియాలో చాలా ప్రాపర్టీస్ బిల్డ్ చేసి కస్టమర్స్కి హ్యాండ్ ఓవర్ చేశారు. One of the best properties వీళ్ళు బిల్డ్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఈ హౌస్కి మీకు Krishna water connection, bore connection with all G H M C permissions అన్ని కూడా ఉన్నాయి. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి ఈ హౌస్, మేము తెలియజేస్తున్నాము. ఇది వచ్చేసి మీకు కామన్ వాష్రూమ్ అండి, మీరు చూడొచ్చు. ఈ హౌస్ కన్స్ట్రక్షన్లో ఎటువంటి కాంప్రమైజ్ కాలేదు బిల్డరు, హండ్రెడ్ పర్సెంట్ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఇది బెడ్రూమ్ అండి, మీరు చూడొచ్చు. మీకు ప్రతి కార్నర్లో కూడా మంచి వెంటిలేషన్ ఉంటుంది. ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు బడంగ్పేట్ మున్సిపల్ ఆఫీస్ బ్యాక్ సైడే ఉంటుందండి. రన్నింగ్ కమర్షియల్ మెయిన్ రోడ్కి జస్ట్ థర్డ్ బిట్ అండి, ఇది తెలియజేస్తున్నాము. మెయిన్ రోడ్కి అతి దగ్గరలో ఉంటుంది. Total land area one sixty square yards, west facing construction అండి.
ఇప్పుడు చూస్తున్నారు మీరు మాస్టర్ బెడ్రూమ్ అండి, విత్ అటాచ్డ్ వాష్రూము, విత్ అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మీకు వన్ క్రోర్ మెన్షన్ చేస్తున్నారండి. కానీ ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ తగ్గుతుంది కూడా. ఎవరైతే హైదరాబాద్లో మెయిన్ రోడ్కి అతి దగ్గరలో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ కోసం చూస్తున్నారో ఒక్కసారి ఈ హౌస్ని విజిట్ చేయండి. మారుతి నగర్ కాలనీ అండి, ఇది మీరు తెలియజేస్తున్నాము. Badangpet municipal office back side ఉంటుంది అండ్ మెయిన్ రోడ్కి జస్ట్ థర్డ్ బిట్ అండి. అన్ని అందుబాటు డిస్టెన్స్లో ఉంటాయి, మిస్ కాకండి. వెంటనే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి.